Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో వంకాయ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలి, పెద్ద వంకాయతో ఎలాగా ఏమిటి అనేది చూద్దామండి. తయారీ విధానం చూద్దాం. ఇక్కడైతే రెండు వంకాయలు, పెద్ద వంకాయలు, నల్ల వంకాయలు. ఇవి తినడం వల్ల, ఈ వంకాయ తినడం వల్ల క్యాన్సర్ సంబంధించిన ఏ వ్యాధులు రావండి. ఆరోగ్యానికి చాలా మంచిది ఈ వంకాయ. ప్రత్యేకించి మనం నార్మల్ వంకాయ కన్నా ఈ వంకాయ ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. దీని గురించి చాలా మంది కావాలంటే మీరు చూడండి, చెక్ చేసి చూడండి. ఇంత మంచి వంకాయని మనం మిస్ చేసుకోవద్దు. తయారీ విధానం చూద్దాం. ఇక్కడ వన్ టీ స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే పచ్చెనపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, దాంట్లో రెండు పండు మిరపకాయలు వేసానండి. అన్నీ పచ్చిమిర్చి వేసాను. టేస్ట్ బాగుంటుందని వేసానండి, ముగ్గుపోయి కట్ట కాదు. చూసారా, ఇలా వేగాక మనకి వంకాయ ముక్కలు అనేది వేసేసుకోవాలి. ఏమాత్రం ఆలస్యం అనేది చేయకూడదు. వంకాయ ముక్కలు అలా కట్ చేసుకున్న ముక్కల్ని రెండు నిమిషాల్లో వేగిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఆయుర్వేదంలో కూడా ఉంది చూడండి, ఈ వంకాయ తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది. సో ఈ ఈ వంకాయ ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. చూసారా, ఇలాగా కలుపుకొని ఉప్పు వేసి మూత పెట్టేయండి, అంతే. చూడండి, ఇలా మూత పెట్టేశాక ఐదు నిమిషాలు ఆగి మీరు కొద్దిగా ఉప్పు వేసి అంతేనండి, మూత పెట్టేస్తే చాలు. మళ్ళీ మరొక నిమిషం అయ్యాక చూస్తే ఇలా మగ్గుతూ ఉంటుంది. దాంట్లో మీరు ఏం వేసినా సరే చాలా బాగుంటుంది. నేనైతే టమాటాస్ వేస్తున్నాను. మీరు ఆ ప్లేస్లో వేరుశనగుళ్ళు కానీ నువ్వులు కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక టమాటా వేసాను. ఎక్కువగా చింతపండు ప్రిపేర్ చేస్తారు. చింతపండు అయితే సగం నిమ్మకాయ అంత వేసాను, కానీ ఎక్కువగా టమాటోనే వేసానండి, టేస్ట్ భలే ఉంటుంది. ఇలా మూత పెట్టేసి ఒక మరొక నిమిషం పాటు వదిలేయండి. తర్వాత వెంటనే కొత్తిమీర ఒక కట్ట వరకు కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. అది కూడా కచ్చాబిచ్చగా మీరు కుమ్ముకున్నట్లయితే బాగుంటుందండి. మొత్తం పేస్ట్ కాదు, మీకు రోలు ఉంటే రోట్లో రోటు పచ్చడి చేయండి, లేదా నార్మల్గా అయితే కూడా నార్మల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఈ వంకాయ తొక్కు పచ్చడి అనేది.
వంకాయ రోటి పచ్చడి చేయడం కూడా చాలా ఈజీ, చాలా విధాలుగా చేసి చూపించాను. మరొక వంకాయతో చూపించానండి. నేను ఎప్పుడూ కూడా ఈ వంకాయతో చూపించలేదు. రుచికి తగినంత ఉప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకుంటే చాలు. చలార్చిపరుచుకుని ఇలాగా మనకి మిక్సీ జార్లో వేసుకుని ఒక్క తిప్పు తిప్పితే చాలండి. ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఎందుకు అంటే కనుక ఎక్కువ అవసరం లేదు అనేది, ఇది రోటి పచ్చడి అనేటప్పుడు మనం రోల్ లేదు కాబట్టి బెంగళూరు మన దగ్గర రోల్ లేదు, బెంగళూరులో ఉన్న వాళ్ళకి కూడా ఉంటుంది. సో మన దగ్గర అయితే లేదు కాబట్టి ఒక్క మిక్సీ తిప్పి తిప్పితే చాలండి, ఈ విధంగా వస్తుంది. సో ఇలా వచ్చిన దాన్ని మనం చూసారా, ఉప్పు కారం అన్నీ చూసుకోండి. మీకు పచ్చిమిర్చి ఎంత తింటారో దాన్ని బట్టి భలే ఉంటుందండి. ఇలా చేసిన పచ్చడిని మనం రైస్తో అయితే చాలా బాగుంటుంది. సో మేమైతే రోటీస్తో తీసుకున్నాం, కానీ మీరు కావాలంటే రోటీస్తో కూడా చేసుకోవచ్చు, భలే ఉంటుంది. ఇలాగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలాగా మొత్తం బౌల్లో వేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏం చేస్తాననేది కూడా చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని దాంట్లో కొన్ని ఆవాలు, మెంతులు గింజలు, దాంట్లో మజ్జిగ మిర్చి వేసాను. ఎందుకంటే ఎండుమిర్చి కన్నా మజ్జిగ మిర్చి వేసుకుంటే కమ్మగా ఉంటుందండి, అంటే తినడానికి బాగుంటుందని చెప్పేసి నేను మజ్జిగ మిరపకాయలు వేస్తున్నాను. సల్ల మిరపకాయలు అంటారు కదా, అవి వేగాలి, అప్పుడే బాగుంటాయండి. దాంట్లో మినపప్పు శనగపప్పు కలిపింది కొంచెం ఒక అర టీ స్పూను, వెల్లుల్లి తలకొట్టి వేసేసాను. ఆయిల్ ఎక్కువగా అవసరం లేదండి, తక్కువ ఆయిల్లో మంచి రోటి పచ్చడి అనేది ఈ విధంగా చేసుకుని చూడండి. నోటికి కమ్మగా అలాగా మనకి వద్దు ఇవాళ తిన్నును అనుకునే వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది అన్నం. ఇలాగా అంటే చిన్న ఒక ఉల్లిపాయ వేసుకోండి, పెద్ద ఉల్లిపాయ కాబట్టి పావు ఉల్లిపాయ మాత్రమే వేసాను. దాంట్లో కరివేపాకు, కర్రీ లీఫ్ మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. అంటే మొత్తం వేగవసరం లేదు, ఉల్లిపాయ కూడా కచ్చాబిచ్చగా కొంచెం వేగితే చాలు. ఒక్క చిటికెడు పసుపు, ఆయిల్ కూడా మీరు చూసే ఉంటారు, ఎక్కువగా ఏమీ వేయలేదండి. ఎందుకంటే ఇది హెల్దీ అని చెప్పాను నేను. హెల్దీ అని చెప్పినప్పుడు ఆయిల్ ఎక్కువ వేయకూడదు కాబట్టి ఆయిల్ అనేది చాలా తక్కువగా వేస్ట్ చేస్తున్నాను. రోటి పచ్చడి కమ్మగా ఉంటుందండి. మీరు లేదు ఉల్లిపాయ ముక్కలు ఇలా వద్దనుకుంటే కనుక మీరు ఒక్క, నేనైతే ఇలా పోపులో వేసాను, చాలా బాగుంటుంది. అక్కడక్కడ తలుగుతూ సాఫ్ట్గా అవ్వకుండా కొంచెం రఫ్గా ఉండి భలే ఉంటుందండి.
చూసారా, ఇలా పైన పోపు వేసేసుకోండి, భలే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మజ్జిగ మిరపకాయలు పెట్టుకోవడం వల్ల నంజుకుని తినేటప్పుడు అన్నంలో మంచి రుచికరంగా భలే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చినట్లయితే మళ్ళీ మళ్ళీ ట్రై చేయొచ్చు. చూసి ఏముందిలే వంకాయ పచ్చడి అని అనుకోకుండా పూర్తి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇది వంకాయ పచ్చడిలే ఏముంది అని అనుకోవద్దు, దీంట్లో కూడా చాలా డిఫరెంట్గా చేసేవాళ్ళు ఉన్నారు. ఈ వీడియో ఒక్కసారి చూడండి, మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. మన వీడియో నచ్చింది అనుకున్న వాళ్ళు అలాగే వదిలేకుండా ఒక కామెంట్ పెట్టండి, ఎలా వచ్చింది ఏంటి, మీరు ఎలా చేస్తారు. చూసారా, మనకి వంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయండి. చూసారు కదా, వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కమ్మగా రైస్లో సర్వ్ చేసుకోవచ్చు, రోటీస్తో తినచ్చు, అది మన ఇష్టం అండి, దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. నచ్చింది అనుకుంటూ ఈ వీడియోతో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Like and share, subscribe friends. Thank you so much. ఇలా ఉంది పచ్చడి అయితే అదిరిపోయింది కదా. Thank you. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, అదిరిపోయే టేస్ట్ కూడా అలాగే ఉంది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. Like and share, subscribe. Like చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్.